నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ఫింగర్ వేసి అయితే వాళ్ళ యొక్క ఉద్యోగాలకు హాజరవుతారో. కానీ కువైట్లో ఇకపైన ఫింగర్ కాకుండా ఫేషియల్ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పి కువైట్ ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇందులో భాగంగా కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ కువైట్లోని పాఠశాలలు మరియు కేంద్ర విభాగాలు మరియు మంత్రిత్వ శాఖ జనరల్ ఆఫీసులలోని ఉద్యోగుల కోసం స్మార్ట్ ఫేస్ ప్రింట్లను గుర్తించే ప్రక్రియను ప్రారంభించింది. ఈ దశ స్మార్ట్ ఫింగర్ ప్రింట్ టెక్నాలజీని అమలు చేయడానికి మరియు అలాగే సివిల్ సర్వీస్ బ్యూరో అప్లికేషన్ ద్వారా మొబైల్ ద్వారా దీన్ని యాక్సెస్ చేయవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఉద్యోగానికి వెళుతూ ఉన్న టీచర్లు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఉద్యోగులు కానీ, సిబ్బంది కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఫింగర్ ప్రింట్ వేసి వాళ్ళ యొక్క ఉద్యోగానికి హాజరవుతారు. మళ్ళీ ఉద్యోగం నుంచి బయటికి వచ్చేటప్పుడు మళ్ళీ ఫింగర్ ప్రింట్ వేసేసి వాళ్ళైతే వస్తూ ఉంటారు. ఇక మీదట అలా లేకుండా ఫేషియల్ ప్రింట్ ఏదైతే ఉంది కానీ దాన్నైతే అమలు చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రయోగాత్మకంగా మనం చూసుకుంటే పర్వానియా ప్రాంతంలోని స్కూళ్లలో ప్రవేశపెట్టారు. అది అమల్లోకి వచ్చిందని చెప్పేసి అక్కడ విజయవంతమైతే కువైట్లోని అన్ని పాఠశాలలు అలాగే అన్ని ఆఫీసులలో వీటిని అమల్లోకి తీసుకువస్తామని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో కువైట్లో కొత్త రూలు అమల్లోకి వచ్చిందని చెప్పేసి స్కూళ్లలో పనిచేస్తూ ఉన్న టీచర్లు కానీ, సిబ్బంది కానీ, ఆఫీసులలో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు కానీ, సిబ్బంది కానీ ఈ యొక్క ఫేషియల్ ప్రింట్ ఏదైతే ఉందో దాన్ని నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.